అపూర్వ రాత్రి చెర్రీకి ఏదైనా జరిగిందా అని అంటూ ఉండగా ఏదీ జరగలేదు అని అంటూ నక్షత్ర చేసిందంతా చెప్తూ ఉండగా ఒక్కసారిగా అపూర్వకి గోరెంటాకు చేసింది గుర్తొస్తూ ఉంటాయి. ఆగాగు బేబీ, ఆ తర్వాత నువ్వు కాలెత్తావా, గిరగిర తింపావా అని అడుగుతుండగా అవును మమ్మీ, నీకెలా తెలుసు, సీక్రెట్గా చూసావా అని నక్షత్ర అంటూ ఉండగా సీక్రెట్గా చూడడమా పాడా, నువ్వు చేసినవన్నీ గోరెంటాకు నాకు చేసింది అని అంటూ ఉంటుంది అపూర్వ. అంటే గోరెంటాకు ఆ నిమ్మకాయని తొక్కిందా అని అడుగుతుండగా తొక్కిందేమో అంటుంది అపూర్వ. పాపం ఇదంతా తెలియక దాన్ని కట్టేశానే అని అంటూ రూమ్లోకి పరిగెడతారు నక్షత్ర అపూర్వ. అపూర్వ గోరెంటాకుకి చుట్టిన బెడ్షీట్ ఇప్పేసి నోట్లో పెట్టిన క్లాత్ని తీసేసి కూర్చోపెట్టి వాటర్ తాగిస్తూ ఉండగా గటగట వాటర్ తాగేస్తూ ఉంటుంది గోరెంటాకు. రాత్రి నిమ్మకాయ తొక్కావా అని అడుగుతుండగా అవును తొక్కినట్టే ఉన్నా అని గోరెంటాకు ఒప్పుకోగానే ఛీ చచ్చిపోవాల్సింది అప్పుడే అని నక్షత్ర విసుక్కుంటూ వెళ్ళిపోతుంది. అంత మాట అందేంటి బేబీ అని గోరెంటాకు అడుగుతుండగా చూసి నడవాలి కదా, కళ్ళు నెత్తి మీద పెట్టుకుంటే ఎలా అని అంటూ అపూర్వ కూడా విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సూర్య గగన్ తనని తోసేశాడని కొట్టాడని కోపంతో జరిగిందంతా తలుచుకొని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రత్నం నిజం చెప్పిందా అని అడుగుతుండగా లేదు చెప్పలేదు, కొట్టి కొట్టి చేతులు నొప్పెడుతున్నాయే తప్ప నిజం చెప్పట్లేదు అని అంటూ ఆ కానిస్టేబుల్ చెప్పగానే లోపలికి వెళ్ళిపోతాడు సూర్య. గగన్ ఎక్కడో దగ్గర దొరుకుతాడని పగ తీర్చుకుంటాడని సూర్య అనుకుంటూ ఉండగా భూమి లోపలికి వస్తుంది. రండి మేడం రండి, అతనేమో పోలీసుల మీద చేతులు చేసుకుంటాడు పబ్లిక్లో, మీరేమో మీ భర్తని కాపాడుకుంటారు అని అంటూ ఉండగా ప్లీజ్ సార్ క్షమించండి సార్ అని అడుగుతూ ఉంటుంది భూమి. ఏంటి నలుగురిలో కొట్టి ఇక్కడ క్షమాపణ అడగడానికి వచ్చారా అని భూమిని విసుక్కుంటాడు సూర్య. అలా కాదు సార్, నిజంగా అక్కడికి మా అత్తయ్యని షూట్ చేసిన వాడు వచ్చాడు సార్ అని అంటూ ఉంటుంది భూమి. ఆ మాటలేవి సూర్య పట్టించుకోడు. దాంతో రత్నం ఏమైనా నిజం చెప్పిందా అని అడుగుతుండగా చెప్పలేదు, ఎంత కొట్టినా నిజం చెప్పట్లేదు అని అంటుంటాడు సూర్య. చేతిలో ఉన్న సిగరెట్ని కిందికి విసిరేయగానే తన లెదర్ షూకి నిప్పంటుకుంటుంది. సూర్య కాలికి అంటుకున్న నిప్పుని భూమి తన చేతులతో ఆర్పుతూ ఒక క్లాత్ తెచ్చి సూర్య కాలుకున్న నిప్పుని ఆర్పేస్తుంది. దాంతో సూర్య ఇంప్రెస్ అవుతాడు. ప్రజల్ని కాపాడే పోలీసులని కాపాడారు, ఏమైనా తీసుకుంటారా అని అడుగుతుండగా లేదు సార్, ఆ రత్నం నిజం చెప్పడానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది సార్ అని అంటూ ఆ ఐడియా అంతా వివరిస్తూ ఎవరైతే నేరం చేపించారో అక్కడికి వాళ్ళు వెళ్తారు వదిలిపెడితే. రత్నాన్ని ఒక్కసారి వదిలిపెట్టండి సార్ అని అడగగానే ఈ ఐడియా ఏదో వర్కౌట్ అయ్యేలా ఉంది అని సూర్య అనుకుంటూ ఉంటాడు. తన కానిస్టేబుల్కి పిలిచి జరిగిందంతా వివరంగా చెప్పగానే అలాగే అని ఆ లేడీ కానిస్టేబుల్ ఐడియాకి ఒప్పుకుంటుంది. ఇక రత్నం దాహం దాహం అని అరుస్తూ ఉండగా వాటర్ ఇచ్చి, ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు, అతనికి కావలసిన నిజమేదో చెప్పేస్తే నిన్ను వదిలిపెడతాడు కదా అని అంటూ ఉంటుంది ఆ లేడీ కానిస్టేబుల్. మళ్ళీ మాట మారుస్తూ ఏం చేసినా ఏం చెప్పినా వాళ్ళ పేర్లు మాత్రం చెప్పొద్దన్నారు అని లేడీ కానిస్టేబుల్ అనగానే ఇక రత్నం అంటే నువ్వు కూడా అనగానే అవును నేను కూడా వాళ్ళ మనిషినే, నేను ఇప్పుడు వాష్రూమ్కి నిన్ను తీసుకెళ్ళగానే నన్ను తోసెళ్ళి నువ్వు పారిపో అని కానిస్టేబుల్ అంటూ రత్నాన్ని బయటికి తీసుకురాగానే రత్నం కానిస్టేబుల్ని తోసేసి అక్కడి నుండి పారిపోతుంది. ఇక మన ఐడియా వర్కౌట్ అయ్యేలా ఉంది సార్ అని భూమి అంటూ ఉండగా నేను చూసుకుంటాను మేడం మీరు వెళ్ళిపోండి అని అంటూ ఫాలో అవుతూ ఉంటాడు సూర్య. ఇక శరత్చంద్ర ఇంట్లోకి వెళ్తున్న రత్నాన్ని చూసి షాక్ అవుతాడు సూర్య. ఇక్కడికి వచ్చిందేంటి అని అనుకుంటూ లోపలికి వెళ్ళి రత్నాన్ని ఎడాపెడా వాయిస్తూ ఇప్పుడు చెప్పు, ఒక ఆవిడ నాకు చెప్పింది నేరం చేసిన వాళ్ళని వదిలేస్తే డైరెక్ట్గా వాళ్ళు నేరం చేపించిన వాళ్ళ దగ్గరికే వస్తారని, ఇప్పుడు అదే జరిగింది, చెప్తావా చెప్పవా అని రత్నాన్ని లేడీ కానిస్టేబుల్ చేత కొట్టిస్తూ ఉండగా ఇక ఆ మాట వినదు రత్నం. నాకేం తెలీదు సార్ అని అంటూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి సార్ అని అంటూ కేపీ నీకు దండం పెడతానమ్మా, నేను పాలిపోసి పెంచిన పామెవరో చెప్పు అని అడుగుతుండగా తను కరుడు కట్టిన రాక్షసి క్రిమినల్ సార్, ఇలా చెప్తే వినదు అంటూ గన్ని రత్నానికి గురిపెట్టి చెప్తావా ఎన్కౌంటర్లో చస్తావా అనగానే అపూర్వ వైపు చూపులు నిలుపుతుంది రత్నం. వద్దు అన్నట్టు అపూర్వ తల ఊపగానే అపూర్వ వైపు వేలు చూపిస్తూ ఉంటుంది రత్నం. ఇక దాంతో కేపీ నవ్వుతూ ఉండగా నెక్స్ట్ మినిట్లో రత్నం ఆ చేయిని కేపీ వైపు చూపించగానే ఏయ్ నా వైపు చూపిస్తున్నావేంటి, నువ్వెవరు నాకు తెలీదు అని కేపీ అంటూ ఉండగా బాబు మీరే కదా నాతో వీళ్ళ అన్నయ్యని చంపమని చెప్పింది అని అంటూ ఉంటుంది రత్నం అమాయకంగా నటిస్తూ. ఇక దాంతో శరత్ చంద్ర రెచ్చిపోయి కేపీని కొట్టగానే కేపీ వెళ్ళి శోభ ఫోటో ముందు పడతాడు. ఇక ఆయన కేపీ మీద కోపం తగ్గక కేపీ తలని ఆ టేబుల్ కేసి బాదుతూ ఉంటాడు. నేను శోభచంద్ర చెల్లమ్మని ఎందుకు చంపుతాను, నా కుటుంబాన్ని కాపాడింది ఆవిడ, ఒక్కసారి ఆలోచించండి. కాదు అపూర్వే శోభాచంద్ర చెల్లమ్మని చంపింది అని అంటూ ఉండగా నాకు పెళ్ళి కాలేదు, అబద్ధం చెప్పి జాబ్లో జాయిన్ అయ్యావు కదరా, మా అక్క నీకోసం ఎంత చేసింది, అయినా మా అక్కకి నిజం తెలిసిందనే నువ్వు మా అక్కని చంపేశావు, ఇప్పుడు ఆలోచిస్తుంటే నాకు అర్థమవుతుంది అని అంటూ అపూర్వ కూడా నాలుగు పీకుతుంది కేపీని. ఇక వాళ్ళ ఓవర్ యాక్షన్ని తట్టుకోలేక షాక్ అయిపోతాడు కేపీ. ఇక నా ప్రాణాన్ని చంపిన నిన్ను బ్రతకనివ్వన్రా అని అంటూ కేపీని కొడుతూ ఉంటాడు శరత్చంద్ర. ఇక శరత్చంద్రని అడ్డుకుంటాడు చెర్రీ. మా నాన్న మనుషులను చంపే అంత దుర్మార్గుడు కాదు మామయ్య అని అంటూ ఉండగా, అంటే దుర్మార్గుడు అన్నట్టే కదా అని అంటూ ఇంకా కొడుతూ ఉంటాడు కేపీని శరత్చంద్ర. నా ప్రాణాన్ని చంపిన నీకు భూమి మీద బ్రతికే అర్హత లేదు అని అంటూ పైకి వెళ్తాడు శరత్చంద్ర. కేపీని చూసి కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది అపూర్వ. పైకి వెళ్ళిన శరత్చంద్ర కోపంగా రివాల్వర్ పట్టుకొని కిందికి దిగి వస్తూ ఉంటాడు. ఇక కేపీని ఈ కేసు నుండి ఎవరు బయటపడేస్తారు? గగన్ బెయిలిస్తాడా? భూమి ఏం చేస్తుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.